యాక్చువల్లీ మీ ప్రమోషన్స్‌లో కూడా ఒకటి ఉందండి. అంటే సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేసినప్పుడు విశ్వక్ సేన్ గారు ఉన్నారు. అండ్ అలాగే సిద్ధు గారు ఉన్నారు, సాయిధరమ్ తేజ్ గారు, అడివిశేష్ గారు అండ్ మీ అన్నయ్య గారు.
Yeah! Siddhu.
అసలు ఎలా అంటే వీళ్ళకి మీరు కానీ, మీ నాన్నగారు కానీ, చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ధమ్కి ఇస్తున్నారా రండి ప్రమోషన్స్ కానీ?
No.
How?
<laughs> No, Vishwak has been a friend of mine. Siddhu is also a good friend. Sesh కూడా good friend. So I was like, so వీళ్ళందరూ చూసుకుంటే విశ్వక్ ఆర్ శేష్ ఆర్ అన్న తేజ్ బావా ఆర్ శేష్, వీళ్ళందరూ కాంటెంట్ని ఫాలో అయ్యే యాక్టర్స్.
యా.
సో ఇలాంటి సినిమా ఒకటి వస్తుంది అని వాళ్ళు ట్రైలర్ చూసిన తర్వాత వాళ్ళే ఎక్సైట్ అయ్యి they said, "Yeah, we want to promote it" అని చెప్పి వాళ్ళు స్టెప్ ముందుకు వచ్చి they are making industry win, they are making movies win. So
మీరు అప్రోచ్ అవ్వడం ఎలా ఉంటుంది వీళ్ళతో? అంటే ఫస్ట్ ఎలా అప్రోచ్ అయ్యారు? నేను ఇలా సినిమా
హలో, నా ట్రైలర్ పంపిస్తున్నాను, ఒకసారి చూడు అని. ఓకే, ట్రైలర్ చూస్తారు. ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, నువ్వు రావాలి.
<laughs>
ఏంటి? Please, if you are free, can you please come to the pre release event? It will be a great support for us అంటే, ఆఫ్ కోర్స్ I come అంటారు.
అండ్ మీరు హీరోయిన్ అవుదాం అనుకున్నప్పుడు మీ నాన్నగారికి చెప్పారు, అలాగే మీ డాడీకి కూడా చెప్పారు. ప్రొడ్యూసర్ అవుతా అన్నప్పుడు యాక్సిడెంటల్గా అయి ఉండొచ్చు మీరు, బట్ ఎవరికి వెళ్ళి చెప్పారు?
యా, ఎవ్వరికి చెప్పలేదు Ariyana, I did not tell anyone.
ఎలా ఎక్స్ప్రెస్?
I just became a producer like that.
<laughs>
I said, Okay, this is another job for me."
అంటే మేబీ ఆ మూమెంట్కి మీకు కూడా తెలియదేమో ఇప్పుడు నేను ఇది అవ్వబోతున్నాను అని.
ఎగ్జాక్ట్లీ, నేను అసలు అంత థాట్ పెట్టలేదు దాని వెనకాల that okay ఇప్పుడు నేను ప్రొడక్షన్ చేయబోతున్నాను అంత థాట్ కూడా నాకు లేకుండా I just went ahead with it. ఇప్పటికీ చెప్పలేదు నేను ఎవరికి.
అంటే ఇంట్లో అసలు ఏం తెలీదు నేను చేస్తున్నాను ఇది ఇది ఇది.
No. యా.
మరి అలా అంటే నాన్నగారికి చెప్పినప్పుడు జస్ట్ సరదాకైనా అమ్మా నేను డబ్బులు పోగొట్టేసాను నువ్వు పోగొట్టకు నాన్న అన్న వర్డ్ ఏమైనా వచ్చిందా?
నో, అంటే నాన్న రియల్లీ ట్రస్ట్ my judgement.
ఓ.
నాన్న ఇప్పటికీ చాలా ట్రస్ట్ చేస్తారు నా జడ్జ్మెంట్ని ఫిలిమ్స్లో. సో హీస్ లైక్, నువ్వు చెయ్యి, కానీ don't be ఎలా చెప్పాలి, ఈజీగా తీసుకోకు కథని, సినిమాని ఈజీగా తీసుకోకు, చాలా దృష్టి పెట్టి శ్రద్ధగా చెయ్యి, ఎవ్రీథింగ్ మెటిక్యులస్గా ప్లాన్ చేసుకొని చెయ్యి అన్నవి చెప్పారు. కానీ నెగిటివ్గా ఎప్పుడు మాట్లాడలేదు నాన్న అసలు. నా ఇండస్ట్రీ ప్రొడక్షన్ గురించి ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలేదు.
అంటే ధైర్యం కోసమైనా. అంటే I just want to ask something. అంటే మీరు ఇప్పుడు షాపింగ్ చేస్తున్నప్పుడు బోల్డ్ అంతా పెడుతుండొచ్చు డెఫినెట్గా, ఆడపిల్లలం అంటేనే ఖర్చు చేసేస్తూ ఉంటాం.
యా,
ప్రొడక్షన్ విషయానికి వచ్చేస్తే మీరు కొద్దిగా కంజూషి లాంటివి ఏమైనా చేశారా?
చాలా కంజూస్.
Seriously?
I'm as a producer నేను చాలా 1 5 రూపీసా, ఎందుకు 5 రూపీస్, ఎక్కడ నాకు చూపిండి, ఎందుకు 5 రూపీస్ పెట్టాలి, I'm like that.
మీరు చెప్తుంటే కూడా నమ్మాలనిపించట్లేదు తెలుసా?
I'm really like that.
<laughs>
But as a girl, as a individual girl నేను చాలా స్ప్లర్జ్ చేస్తా. I shop a lot. కానీ షాప్ చేసినప్పుడు I give off also. మా చెల్లెలకి extra clothes I give off to my sisters, bags, hand bags and all I keep giving. అది కాకుండా I shop a lot as an individual, but as a producer I'm very meticulous. I'm very like, నేను ఇవ్వను డబ్బులు, ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు చెప్పండి. I'm like that. బిలీవబుల్గా లేకపోయినా I'm that.